ఏం సినిమా ఎన్ని గంటలకి?
అన్న. 4 గంటలకనా? 4 o'clock.
ఏం జైలు ముందు తీసుకు పెట్టించావు?
మనమేం లేనా, మామూలుగా వచ్చినాడన్నా.
దానా
నానా.
4 o'clock సినిమాల్లో.
నా మన ఇదేనా, త్రివేణినా?
సరే నేను వస్తున్నా.
సరేనా, ఉంటానా.
సీట్లు పెట్టిస్తావు లేదప్పా?
నాన్న ఏనా నువ్వు అట్లా అంటావునా? నువ్వేనా అట్లా అంటావు?
15 సీట్లు పెట్టించు.
నా అంటే మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ, అవేనన్నా?
ఇది
మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ.
ఎన్ని ఎన్ని
16 అంటే 16 పెట్టిచ్చేసినాను అప్పుడే.
వస్తున్నా చూడు.
నువ్వు వస్తావా?
కదా పర్లేదు. సినిమాకి ఎట్లా పోతారు మీరు?
తప్పదన్నా, ముందు నుంచి ఉన్నావు కదా ఫ్యాన్స్లో.
మన సినిమాకి ఎట్లా పోతారు అంట. నిన్న లోకేష్ సార్ని ఇబ్బంది పెడితే, లోకేష్ సార్ వాళ్ళు మాట్లాడితే ఎట్లా పోతారు సినిమాకి మీరు?
నేనా? నేనా ముందు నుంచి ఫ్యాన్స్.
కూలీ కూలీకి పోండి.
పోతాను బాగా.
సినిమాకి ఎట్లా పోతారప్ప?
ముందు నుంచి ఉన్నా కదా ఫ్యాన్స్.
వాడు పార్టీలో కలిసి రావాలి కదా, లోకేష్తో కలిసి రావాలి కదా.
అదే ముందు నుంచి రాడు కదా వాడు.
అప్పయ్యా ఆ సినిమా కాలుస్తాము,
నేనా? నా
నువ్వు వేపించుకో,
నా మనమే నేను ముందు నుంచి అభిమానం.
వేపించుకో, వేపించుకో, నువ్వు వేపించుకో.
నా
కాల్చి పడడానికి పోతే అడుగు.
మనమేంది వాళ్ళ సినిమా మనకు సంబంధం ఏం లేనా?
నువ్వు ఎట్లా వేపిస్తావు భయ్యా?
నానా మనమేం చేపిస్తాం కానా?
ఆ రీలు రాదు. ఎట్లా వేపిస్తావుపా?
మనమేముందన్నా, మనం సినిమా చూసాలన్నా.
లేదు అసలు రాదు చూడు సినిమా రీలు
నేనా?
ఏం రాదు. చూడు నువ్వు చూడు కావాలంటే.
నా వచ్చినారనా?
వచ్చాను లేదు కానీ రీలు అనేది ఎట్లా వేపిస్తారు దాంతో?
నేనా? మనమేంది వాళ్ళ సినిమా.
ఎట్లా వేపిస్తారు అంట.
మనం ఏముంది, మనం ఉన్న సినిమా చూసాం.
నా పర్మిషన్ లేకుండా ఎట్లా వేపిస్తారు అంట.
నా నువ్వేనా? నువ్వునా కాదు, నా నిన్ను అడుక్కొని మేము ఏం చేస్తామన్నా?
ఎట్లా వేపిస్తారు నా పర్మిషన్ లేకుండా? వాంతో డ్యాన్స్ చేస్తారా మీరు? సినిమా చూడండి చూద్దాం.
నా ఏనా నువ్వేనా?
సమస్య లేదు. సినిమా రానిగా రానిను, పిక్చర్ కానీ రాదు.
గంటే కదా టైము అంట. రాదనా ఎట్లొస్తుంది?
ఎందుకన్నా మన సినిమా?
రాదు. ఆడిందనుకో మధ్యలో కాలుస్తారు.
నా ఎందుకులే నాకు.
వాంది ఎట్లా ఇప్పిస్తారు ఈ టైంలో అంట జూనియర్ గాంధీ
నా.
సార్ గురించి చిన్నబాబు గురించి మాట్లాడతాడు నిన్న.
నిన్న మాట్లాడినాడా నా?
మాట్లాడు కదా వాడు, అయిపోయింది.
నా.
నాకు తెలియకుండా ఎట్లా డ్యాన్స్ వేపిస్తారప్ప మీరు?
నా నా ఎన్ని చేపిస్తాం నా, నీకు తెల్లనా?
దనా ఒకసారి ఆడించుకోండి చూద్దాం.
నా నా నా
ఏందన్నా
నా నా నా
ఏ థియేటరప్ప అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా. వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా. శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు. ఆ, గలాట జరిగింది నా. అంత వాడైతే వేయను అనేది వేయలేదన్నా.
యాభై ఇచ్చినారు?
ఇప్పుడు త్రివేణిను నా గౌరీ కాంప్లెక్స్ నా.
పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
పర్మిషన్లు ఉన్నాయి లేవు, పర్మిషన్ లేవు,
ఏమన్నా మనకి ఉందన్నా.
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకులేనా మనకి నా?
బాగానే జూనియర్ కానీ ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకి
నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకి
లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్నా నువ్వు చెప్పినట్లు.
ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
నేనెవరు వేయించాకనా? స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
అన్నా నేను కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాది.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా వేపిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక, నాకు సంబంధం లేదు.
సరే బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని నాన్న.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా నేనెవరు వేయించాకి?
సినిమా, ఆడదు ఇప్పుడు, ఓకేనా?
సరే మందేం పోతుందన్న.
లోకేష్ గురించి మాట్లాడతాడా?
నా,
సార్ గురించి మాట్లాడతాడా? బుక్
నా,
సినిమా ఆడదు,
నా,
ఆడదు సినిమా,
నా,
ఓకేనా?
నా.
ఆడు సినిమా
మనమేం చేస్తాం, ఆడకపోతే ఆడకపోలే కానీ.
ఆడదు.
నా.
నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
నా ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం సంబంధం, మనం సినిమా
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు తెలియదన్నా.
ఆడదు ఆడదు సినిమా ఆడదు.
అవునా?
బుక్కకు పక్కి సార్ గురించి మాట్లాడతాడా?
నా,
చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో. ఆడదు, గాడ్ ప్రామిస్.
నా.
నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెందుకేంది?
నా,
లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామా ఏంది?
నా,
మనకేంది ఏంది?
నా.
ఆడదు సినిమా.
సరేనా.
సినిమా ఆడదు, పంపించాను అందరినీ.
సరేనా.
ఏం సినిమా ఎన్ని గంటలకి?
అన్నా. 4 గంటలకనా? 4 o'clock.
ఏం జైలు ముందు తీసుకు పెట్టించావు?
మనమేం లేనా, మామూలుగా వచ్చినాడన్నా.
దనా
నానా.
4 o'clock సినిమాల్లో.
నా మన ఇదేనా, త్రివేణినా?
సరే నేను వస్తున్నా.
సరేనా, ఉంటానా.
సీట్లు పెట్టిస్తావు లేదప్పా?
నాన్న ఏనా నువ్వు అట్లా అంటావునా? నువ్వేం అట్లా అంటావు?
15 సీట్లు పెట్టించు.
నా అంటే మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ, అవేనన్నా?
ఇది
మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ.
ఎన్ని ఎన్ని
16 అంటే 16 పెట్టిచ్చేసినాను అప్పుడే.
వస్తున్నా చూడు.
నువ్వు వస్తావా?
కదా పర్లేదు, సినిమాకి ఎట్లా పోతారు మీరు?
తప్పదన్నా, ముందు నుంచి ఉన్నావు కదా ఫ్యాన్స్ లో.
మన సినిమాకి ఎట్లా పోతారు అంట. నిన్న లోకేష్ సార్ని ఇబ్బంది పెడితే, లోకేష్ సార్ వాళ్ళు మాట్లాడితే ఎట్లా పోతారు సినిమాకి మీరు?
నేను నేనా ముందు నుంచి ఫ్యాన్స్.
కూలీకి పోండి.
పోతాను బాగా.
సినిమాకి ఎట్లా పోతారప్ప?
ముందు నుంచి ఉన్నా కదా ఫ్యాన్స్ లో.
వాడు పార్టీలో కలిసి రావాలి కదా, లోకేష్తో కలిసి రావాలి కదా.
అదే ముందు నుంచి రాడు కదా వాడు.
అప్పయ్యా ఆ సినిమా కాలుస్తాము,
నేనా? నా
నువ్వు వేపించుకో.
నా మనమే నేను ముందు నుంచి అభిమానం.
వేపించుకో వేపించుకో, నువ్వు వేపించుకో.
నా
కాల్చి పడడానికి పోతే అడుగు.
మనమేంది వాళ్ళ సినిమా మనకు సంబంధం ఏం లేనా?
నువ్వు ఎట్లా వేపిస్తావు భయ్యా?
నానా మనమేం చేపిస్తాంనా కానా?
ఆ రీలు రాదు.
నా,
ఎట్లా ఇప్పిస్తావుపా?
మనం ఏముందన్నా, మనం సినిమా చూసాలన్నా.
లేదు, అసలు రాదు చూడు సినిమా రీలు.
నా.
ఏం రాదు.
నా.
చూడు.